ఓం నమ శివాయ. thalapatra Nidhi Dharma sandehalu. ఏ కల వస్తే ఏ వ్యాధి రావడానికి అవకాశం ఉంది? భూత ప్రేత పిశాచాలు వస్తే జ్వరం రావడానికి, ఎర్రని పూలదండలు వస్త్రాలలో స్త్రీ పురుషులు కానవస్తే రక్త సంబంధిత రోగాలు, దున్నపోతు, కుక్క, గాడిద ఇట్టి వాటిపైన ఎక్కి దక్షిణ దిక్కుగా వెళ్తున్నట్లు కల వస్తే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, రాక్షసులతోనూ నీటితోనూ ఈ రెండింటితో సంబంధం ఉన్నటువంటి కలలొస్తే పిచ్చి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. చంద్ర సూర్య గ్రహణాలు వచ్చినట్టు కల వస్తే కంటి వ్యాధులు వస్తాయి. నల్లనిది భయంకర ముఖాలు కలిగిన వారు కలలోకి వస్తే ఎంతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక. నూనె త్రాగినట్టు కల వస్తే తీపి వ్యాధి వస్తుందని, షుగర్ వస్తుందని సూచన. ఈ కలలు రూపానికి వాస్తవానికి మన జీవన ప్రవర్తననే కారణము. వచ్చే కలలన్నీ మన ఊహల్లో ఉన్నవే అని అర్థం చేసుకోవాలి. ముందు జీవితంలో జరగబోయే వాటిని సూచనలుగా కలల రూపంలో వస్తుంటాయి. వాటిని అర్థం చేసుకొని మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపించుకోవాలి. ఈ వీడియో నచ్చినప్పుడు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.